Harivillu, నేను మీ విజయలక్ష్మి. ఈ రోజు మన షూట్ వచ్చేసి Manjeera Majestic లోను. Manjeera Majestic address వచ్చేసి కేపీహెచ్బి కాలనీ జేఎన్ టూ దగ్గర మనకి రైతు బజార్ పక్కనే ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్ లో అనేది అవైలబుల్ గా ఉంటది. ఇక్కడ స్టీల్ బాండీలు అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ కలెక్షన్ అనేది అవైలబుల్ గా ఉంది. బాండీలు మాత్రం చాలా బాగున్నాయి చూడండి. ఇదైతే మనకు లోపల వచ్చేసి సెరామిక్ కోటింగ్ తోటి ఇలా పైన అయితే స్టీల్ తోటి ఇచ్చారు. మనకి గాజు మూత తోటి అనేది ఫెరప్ చేశారు. మనకు మోడల్ గానీ డిజైన్ గానీ చాలా ఎక్సలెంట్ గా ఉంది. మనకు దీని కాస్ట్ వచ్చేసి దీని ఎంఆర్పి వచ్చేసి నాలుగు వేల ఒక్క వంద ఎనభై రూపాయలు. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి రెండు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుందండి. మనకి ఆల్ సైజెస్ లో బాండీస్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉంది. ఇది వచ్చేసి మనకి కొంచెం పెద్ద సైజు లో అనేది అవైలబుల్ గా ఉంది. మనకి దీని కాస్ట్ వచ్చేసి మూడు వేల ఒక్క వంద నలభై రూపాయలు పడుతుంది. బాండీ అయితే లోపల అయితే సెరామిక్ కోటింగ్ తోటే వచ్చింది. మనకు బాండీల కలెక్షన్ అయితే మాత్రం ఇక్కడ ఆల్ కలెక్షన్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి స్టీల్ మూత తోటి పేరప్ చేశారు. మనకు దీని కాస్ట్ వచ్చేసి రెండు వేల నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు పడుతుంది. పైన అనేది ఇలా స్టీల్ మూత తోటి పేరప్ చేశారు. ప్రతి దాంట్లో సైజుల వారీగా అవైలబుల్ గా ఉంటాయి చూడండి. ఇది మనకు కొంచెం పెద్ద సైజులో కావాలి అంటే రెండు వేల ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. మనకు బాండీ అనేది బాండీయే కాదండి, ఇలా సాంబార్కి బిర్యానీకి యూజ్ అయ్యే బౌల్స్ కలెక్షన్ కూడా ఎక్సలెంట్ కలెక్షన్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉంది. మనకు దీని కాస్ట్ వచ్చేసి నాలుగు వేల ఐదు వందల ఎనభై రూపాయలు పడుతుంది. పైన అయితే ఇలా గాజు మూతతోటి ఫేరప్ చేశారు. మనకు మూత అనేది కూడా చాలా హెవీ క్వాలిటీ తోటి ఇచ్చారు చూడండి. ఇది వచ్చేసి మనకు పెద్ద సైజు బాండి కావాలి అంటే మూడు వేల అరవై ఐదు రూపాయలు పడుతుంది బాండి అనేది. మనకి ఇవే కాదు, సైజుల వారిగా మీరు షాపుకు విజిట్ చేయండి, చాలా మంచి కలెక్షన్ అనేది చూడొచ్చు. చూడండి, ఇది వచ్చేసి మనకి కొంచెం చిన్న సైజు బాండీ కావాలి అంటే ఇలా గాజు మూతతోటి పైన వచ్చేసి ఇలా స్టీల్ దాంతో పేరప్ చేశారు. గాజు మూతకు అనేది స్టీల్ దాంతో చాలా బాగుంది మోడల్ కానీ డిజైన్ కానీ. మనకి దీని కాస్ట్ వచ్చేసి రెండు వేల ఐదు వందల రెండు రూపాయలు పడుతుంది. మనకి కలెక్షన్ అయితే మాత్రం ఇక్కడ ఎక్సలెంట్ కలెక్షన్ అనేది అవైలబుల్ గా ఉంది. ఇది వచ్చేసి మనకి బిర్యానీకి యూజ్ అయ్యే బౌల్. ఇదైతే పైన అయితే గాజు మూతతోటి చూడండి, ఆవిరది బిర్యానీ పెట్టుకోవాలి అన్నా గానీ ఇలా స్టీల్ మూతతోటి వచ్చింది బిర్యానీ బౌల్ అనేది. మనకి దీని కాస్ట్ వచ్చేసి నాలుగు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు పడుతుందండి. మనకి దీంట్లో సైజుల వారీగా కొంచెం చిన్న సైజులో కావాలి అన్నా గానీ ఇది అవైలబుల్ గా ఉంది చూడండి. చిన్న సైజులో కావాలి అన్నా నాలుగు వేల ఒక్క వంద పదిహేను రూపాయలు పడుతుంది. మనకి ఈ బౌల్ కాస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇంకా కొంచెం ఒక త్రీ మెంబర్స్ ఫోర్ మెంబర్స్ కే కావాలి అనుకుంటే మనకు దీని కాస్ట్ వచ్చేసి మూడు వేల అరవై ఐదు రూపాయలు పడుతుంది. పైన అనేది ఇలా స్టీల్ మూత తోటి లోపల అనేది ఇలా ఇచ్చారు. మనకి హెవీ క్వాలిటీ తోటి ఇచ్చారండి. స్టీల్ అనేది ఇలా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఎక్సలెంట్ కలెక్షన్ అండి. ఇవైతే మనకి మిల్క్ కానీ ఏదన్నా సాంబార్కి కానీ యూజ్ అయ్యే బౌల్స్ కలెక్షన్ కూడా ఇక్కడ చాలా మంచి కలెక్షన్ అనేది అవైలబుల్ గా ఉంది చూడండి. ఇవైతే మనకి బాండీలు కావాలంటే ఇలా సెట్ వైజ్ గా తీసుకోవచ్చు, లేదంటే సింగిల్ పీస్ అయినా పర్చేజ్ చేయొచ్చు. సింగిల్ పీస్ కాస్ట్ అనేది సింగిల్ పీస్ కే ఉంటుంది, సెట్ వైజ్ కాస్ట్ అనేది సెట్ వైజ్ కే అవైలబుల్ గా ఉంటాయి. ఇవన్నీ వచ్చేసి మనకి బాండీలు కలెక్షన్. బాండీలే కాదండి, మనకి సాంబార్కి అది యూజ్ అయ్యే బౌల్స్ అయితే మాత్రం చాలా మంచి కలెక్షన్ ఉంది.
ఇవి వచ్చేసి మనకు చిన్న బాండి, స్టీల్లో చిన్న బాండి కావాలి అన్నా కానీ ఇలా అవైలబుల్ గా ఉంది. చూడండి, ఇదైతే మనకి ఇలా సెట్ వేజ్ గా వచ్చింది. మనకి పైన అయితే ఇలా గాజు మూతతో ఇచ్చారు కుక్కర్ అనేది. ఈ రెండు వచ్చేసి మనకి విజిల్ కుక్కర్ సెట్ వేజ్ గా వచ్చాయి. ఇవి కూడా మనకి విజిల్ కుక్కరు ఇలా ప్యాన్ తోటి పేరప్ చేశారు. మనకి దీని కాస్ట్ వచ్చేసి ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలది. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి నాలుగు వేల ఐదు వందల తొంభై మూడు రూపాయలు. ఇడ్లీ కుక్కర్స్ ఇడ్లీ కుక్కర్స్ కూడా చూడండి. ఇదైతే మనకి ఐదు ప్లేట్లతోటి అవైలబుల్ గా ఉంది ఇడ్లీ కుక్కర్ అనేది. ఇది కూడా మనకి ఇడ్లీ కుక్కరే చూడండి, మనకి రెండు ప్లేట్లతోటి అవైలబుల్ గా ఉంది. మనకి ఇది అనేది ఫోర్టీన్ ఇడ్లీ అనేది వస్తుంది. చూడండి, ఇదైతే మనకి స్టీల్ది సాంబార్కి కానీ బిర్యానీకి కానీ యూజ్ అయ్యే బౌల్. మనకి ఈ బౌల్ కాస్ట్ వచ్చేసి నాలుగు వేల ఐదు వందల నలభై రూపాయలు పడుతుంది. ఇదైతే మనకి చిన్న సైజులో కావాలి అంటే రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు పడుతుంది. చూడండి, ఇది వచ్చేసి మనకు రెండు వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు పడుతుంది. ఇవన్నీ వచ్చేసి మనకు బాండీలు. బాండీలు అయితే మాత్రం ఇక్కడ స్టీల్లో వచ్చేసి చాలా వెరైటీ అనేది అవైలబుల్ గా ఉంది. క్యాస్టర్ ఐరన్ లో వచ్చిన పైన గాజు మూతతోటి ఇక్కడైతే రబ్బర్ తోటి ఫేరప్ చేశారు. చూడండి, మనకి క్యాస్టర్ ఐరన్ తో వచ్చిన బాండీ అండి. మనకి దీని కాస్ట్ వచ్చేసి నాలుగు వేల మూడు వందల ఎనిమిది రూపాయలు పడుతుంది. చూడండి, ఇది కూడా మనకి క్యాస్టర్ ఐరన్ లోనే వచ్చింది. కర్రీస్ కానీ దేనికన్నా ఫ్రైస్ కానీ ఇప్పుడు క్యాస్టర్ ఐరన్ అనేది ఎక్కువ వాడుతున్నారు కదా. ప్యాన్స్ కానీ ఇలా గుంత పొంగనాలే కానీ మనకి క్యాస్టర్ ఐరన్ లో వచ్చిన గుంత పొంగనాలది మూడు వేల రెండు వందలు పడుతుంది. చూడండి, మనకు దీని కాస్ట్ వచ్చేసి రెండు వేల ఐదు వందల పదిహేను రూపాయలు పడుతుంది. ఇలా పట్టుకోవటానికి అనేది కూడా సైడ్కి ఇచ్చారు. ఇవి వచ్చేసి మనకి దోశవి, దోశ ప్యాన్లు కానీ ఇవన్నీ వచ్చేసి మనకి క్యాస్టర్ ఐరన్ లో దోశ ప్యాన్లు కానీ ఇలా బాండీలు కలెక్షన్ కానీ ఫ్రై ప్యాన్స్ కానీ ఆల్ కలెక్షన్స్ క్యాస్టర్ ఐరన్స్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి స్టీల్ లో వచ్చిందండి, గిన్నె టైప్ లో వచ్చింది. చూడండి, మోడల్ అయితే మాత్రం చాలా బాగుంది. మనకు దీని కాస్ట్ వచ్చేసి మూడు వేల నాలుగు వందల ముప్పై రూపాయలు పడుతుంది. మనకి ఇంకొంచెం చిన్న సైజులో కావాలి అంటే ఇది అవైలబుల్ గా ఉంది, మూడు వేల రెండు వందల అరవై రూపాయలు పడుతుంది. ఇంకా కొంచెం చిన్న సైజులో కావాలి అంటే ఈ బౌల్ అనేది అవైలబుల్ గా ఉంది, రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది రూపాయలు పడుతుంది. ఇవన్నీ వచ్చేసి మనకి బాండీలు కలెక్షన్. బాండీలు కలెక్షన్ అయితే మాత్రం ఇక్కడ ఎక్సలెంట్ కలెక్షన్ అనేది అవైలబుల్. మనకి ఫోర్ అనేది సెట్ వేజ్ గా వస్తుందండి. ఇది వచ్చేసి పోపులకు కానీ ఇలా చాయ్కి అది యూజ్ అయ్యే గిన్నె కానీ బాండీ కానీ గాజు మూతతో పెరప్ చేసిన బాండీ కానీ ఫ్రై ప్యాన్ కానీ ట్రైఫ్లై లో వచ్చింది. ఇది కూడా మనకి ట్రైఫ్లై మోడల్లోనే. ఇవనేది ఫోర్ అనేది సెట్ వేజ్ గా తీసుకోవాలి. ఇది వచ్చేసి మనకి త్రీ సెట్ త్రీ సెట్ వచ్చేసి ఇది బాండీ, ఇది ఫ్రై ప్యాన్, ఇది వచ్చేసి మనకి టీ చాయ్ అది యూజ్ అయ్యేది. వచ్చేసి మనకి త్రీ పీస్ సెట్ అండి. త్రీ పీస్ సెట్ కూడా ఇక్కడ చాలా మంచి కలెక్షన్ అనేది అవైలబుల్ గా ఉంది. ఇది వచ్చేసి మనకు బాండి రెండు వేల ఏడు వందల డెబ్బై రూపాయలు పడుతుంది. ఇది వచ్చేసి మనకు ఫ్రై ప్యాన్, ఇలా మిల్క్ అది బాయిల్ చేసుకోవటానికి యూజ్ అయ్యేది. ఇది వచ్చేసి మనకి టూ పీస్ సెట్, బాండీ గాని ఫ్రై ప్యాన్ ఈ రెండు కలిపి సెట్ వేస్ గా తీసుకోవాలి. లోపల అనేది ఇలా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి పైన అయితే స్టీల్ దాంతో, లోపల అయితే లేజర్ కోటింగ్ తోటి వచ్చారు. చూడండి, మనకి చాలా బాగుంది లేజర్ దాంతో. ఇది కూడా మనకి ఫ్రై ప్యాన్స్. ఇవి రెండు అనేది సెట్ వేస్ గా తీసుకోవాలి. ఇదైతే మనకి సింగిల్ సెట్. చూడండి, ఇదైతే మనకి ఫ్రై ప్యాన్. చూడండి, ఇవి వచ్చేసి మనకి సెట్ వేస్ గా తీసుకోవాలి. ఇలా ఫ్రై ప్యాన్ కానీ ఇలా బాండీ కానీ ప్రెస్టేజ్ లో వచ్చింది. ఇదైతే ఇలాగా చూడండి, ఇలాగా సెట్ వేస్ గా తీసుకోవాలి. కర్రీస్ అది కూడా యూజ్ అవుతుంది. ఇది సాంబార్ బౌల్, సాంబార్ బౌల్ కూడా మోడల్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. ఐదు వేల ఒక్క వంద తొంభై ఐదు రూపాయలు పడుతుంది. బిర్యానీ బౌలు, సాంబార్ బౌలు మూడు వేల నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు పడుతుంది. ఇది వచ్చేసి బాండి లేజర్ కోటింగ్ తోటి ఇచ్చారు. చూడండి, స్టీల్ దాంతో లేజర్ కోటింగ్ సెట్ అండి. త్రీ సెట్ వచ్చేసి పైన అయితే గాజు మూతతోటి. ఇదైతే మనకి సాంబార్ బౌలు, ఇదైతే ఫైవ్ ఫ్రాన్, ఇదైతే బాండి, మూడు కలిపి అనేది సెట్ వేస్ గా తీసుకోవాలి. మనకి దీని కాస్ట్ వచ్చేసి ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై ఐదు. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి నాలుగు వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది. ఇవి వచ్చేసి మూడు సెట్ వేస్ గా తీసుకోవాలి. మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది. ఇదైతే మనం సెట్ వేస్ తీసుకోవాలి. ఐదు వేల ఒక్క వంద తొంభై ఐదు రూపాయలది రెండు వేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలకు వస్తుంది. ఇది కూడా మూడు అనేది సెట్ వేస్ గా తీసుకోవాలి. మూడు వేల ఒక్క వంద తొంభై రూపాయలకు వస్తుంది. ఇది అనేది బాండి అండి, రెండు వేల యాభై ఎనిమిది రూపాయలు పడుతుంది. ఇది కూడా మనకి రెండు వేల తొంభై ఐదు రూపాయలు పడుతుంది. చూడండి, ఇవన్నీ వచ్చేసి మనకి బాండీ కలెక్షన్ కానీ బిర్యానీ బౌల్స్ కానీ ఆల్ కలెక్షన్స్ మనకు చాలా మంచి కలెక్షన్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. కర్రీస్ కి యూజ్ అయ్యే బౌల్స్ కానీ మనకి స్టీక్ కానీ దేనికన్నా రసం అది పెట్టుకోవటానికి యూజ్ అయ్యాయి కానీ ఆల్ కలెక్షన్స్ మనకి కలెక్షన్ అయితే మాత్రం చాలా మంచి. మనకి ఇలా కర్రీస్ కానీ బిర్యానీకి కానీ యూజ్ అయ్యే బౌల్స్ ఇవన్నీ వచ్చేసి మనకి అవే కలెక్షన్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉంది. స్టార్టింగ్ లోనే మనకి నాన్ స్టిక్ తో వచ్చిన స్టీల్ మూతతోటి పేరప్ చేశారు బిర్యానీ బౌల్స్. ఇవి వచ్చేసి మనకి దోశ పెన్లు కానీ ఇలా ఫైవ్ ఫ్రాన్స్ కానీ ప్రిస్టేజ్ వాళ్ళది ఫైవ్ ఫ్రాన్ కానీ మనకి క్యాస్టర్ ఐరన్ లో కానీ ఆల్ కలెక్షన్స్ చూడండి. మనకి దోశ పెన్నాలు, చపాతీ పెన్నాలు. ఇదైతే మాత్రం లేజర్ కోటింగ్ తోటి వచ్చింది. స్టీల్ లో దోశ పెన్నం అండి, చాలా బాగుంది మనకు మోడల్. మనకు ఆల్ సైజెస్ అనేది ఇవి కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఏదైనా పోపు అది పెట్టుకోవటానికి యూజ్ అవుతుంది. చిన్న బాండి, చిన్న బాండీలు ఇష్టపడే వాళ్ళకైతే మాత్రం ఈ కలెక్షన్ వచ్చేసి ఎక్సలెంట్ కలెక్షన్. ఇవి వచ్చేసి మనకి పోపువి, పోపుకి సంబంధించిన ఆల్ కలెక్షన్స్ కానీ ఇవి వచ్చేసి పైప్ ఫ్యాన్స్ కానీ నాన్ స్టిక్ లో వచ్చినాయి కానీ సెరామిక్ కోటింగ్ తోటి. ఇవి వచ్చేసి మనకి నాన్ స్టిక్ తో వచ్చిందండి. చూడండి, పైప్ ఫ్యాన్ ఏదన్నా ఫ్రైస్ కి అది యూజ్ అవుతుంది. ఇవన్నీ వచ్చేసి స్టీల్ లో కానీ నాన్ స్టిక్ లో కానీ ఆల్ కలెక్షన్స్ అనేది మనకి ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. ప్రతి కలెక్షన్ చూడండి, మనకి ఎంత మంచి కలెక్షన్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయో.
మనకి కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది. మనకి నాన్ స్టిక్ దోశ ప్యాన్లు ఇవన్నీ వచ్చేసి మనకి non stick dosa pans, dosa pans కానీ ఇలా ఫ్రై ప్యాన్స్ కానీ నాన్ స్టిక్ లో వచ్చాయి. ఇవైతే మనకి త్రీ అనేది సెట్ వేజ్ గా ఉంది. చూడండి, ఇది వచ్చేసి మనకి టూ సెట్ నాన్ స్టిక్ లో వచ్చాయి. ఇదైతే మనకి స్టీల్ the, steel దాంతో ఫెరప్ చేశారు గాజు మూతతోటి. ఇవన్నీ వచ్చేసి మనకి స్టీల్ ఐటమ్. ఇవి వచ్చేసి మనకి kukkars, విజిల్ kukkars. Kukkars కూడా మంచి ఆఫర్స్ అనేది ఇక్కడ రన్ అవుతున్నాయి. విజిల్ కుక్కర్స్ అయితే మాత్రం చాలా మంచి కలెక్షన్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉంది. చూడండి, ఇది వచ్చేసి మనకి నాన్ స్టిక్ లోనే వచ్చింది. లోపల అయితే ఇలా ఇచ్చారు. మనకి దీని కాస్ట్ వచ్చేసి ఒక వెయ్యి మూడు వందల ఎనిమిది రూపాయలు పడుతుంది. పైన అయితే ఇలా స్టీల్ దాంతో ఫేరప్ చేశారు, స్టీల్ మూతతోటి. మనకి దీంట్లో ఆల్ సైజెస్ లో అనేది అవైలబుల్ గా ఉన్నాయి. మనకి జీరో సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు అవైలబుల్ గా ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి ఫ్రై ప్యాన్స్, కర్రీస్ అది కూడా యూజ్ అవుతాయి ప్యాన్స్ అనేది. మనకి దీని కాస్ట్ వచ్చేసి తొమ్మిది వందల ముప్పై మూడు రూపాయలు పడుతుంది. ఇవన్నీ వచ్చేసి మనకి దాంట్లో ఆల్ సైజెస్ సైజెస్ వారీగా అవైలబుల్ గా ఉంటాయి. చూడండి, ఇవి వచ్చేసి మనకి స్టీల్ ఇవి sambar bowls, steel sambar bowls అయితే మాత్రం చాలా కలెక్షన్ అండి. స్టీల్ బాండీస్ కానీ అవి చాలా కలెక్షన్ అయితే మాత్రం ఇక్కడ అవైలబుల్ గా ఉంది. ఇదైతే మనకి బిర్యానీ పాటు, బిర్యానీ పాటు వచ్చేసి ఇలా గాజు మూతతోటి ఫేరప్ చేశారు. కొంచెం పెద్ద సైజు కానీ ఇలా మీడియం సైజులు కానీ చిన్న సైజులు కానీ ఆల్ సైజెస్ లో అనేది అవైలబుల్. మీడియం విజిల్ కుక్కర్స్ కానీ ఇలా దోశ ప్యాను, ఇలా ఫ్రై ప్యాను, ఇలా ఇది సెట్ వేజ్ గా చూడండి. ఇదైతే మనకి ఇలా ఇచ్చారు. కింద అయితే కాపర్ దాంతో, పైన అయితే స్టీల్వి. ఇవి రెండు వచ్చేసి ఇలా త్రీ సెట్ తీసుకోవచ్చండి. ఇవి వచ్చేసి మనకి నాన్ స్టిక్ లో కానీ ప్రెస్టేజ్ బ్రాండ్ వాళ్ళదండి. చూడండి, ఇవన్నీ వచ్చేసి మనకి బిర్యానీ బౌల్స్ కానీ కర్రీ బౌల్స్ కానీ ఆల్ కలెక్షన్స్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. మనకి విజిల్ కుక్కర్స్, విజిల్ కుక్కర్స్ అయితే మనకి బిగ్ సైజ్ నుంచి జీరో సైజ్ వరకు అవైలబుల్ గా ఉంటాయి విజిల్ కుక్కర్స్ అండి. ఇవన్నీ వచ్చేసి మనకి స్టీల్ లో వచ్చిన విజిల్ కుక్కర్స్. చాలా ఐటమ్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉంది. విజిల్ కుక్కర్స్ లో వచ్చేసి ప్రతి కలెక్షన్, ఆల్ కలెక్షన్స్ మాత్రం ఇక్కడ చాలా మంచి కలెక్షన్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. విజిల్ కుక్కర్స్ లో వచ్చేసి మనకి up to forty five percent offer అనేది కూడా రన్ అవుతుంది. అప్ టు అండి, up to forty five percent offer అనేది. ఇదైతే మనకు ప్రెస్టేజ్ బ్రాండ్ లో ట్రైప్లై మోడల్ లో వచ్చింది. ఇవన్నీ వచ్చేసి మనకి స్టీల్ లో వచ్చిన విజిల్ కుక్కర్స్ కలెక్షన్. కలెక్షన్ అయితే మాత్రం చాలా మంచి కలెక్షన్ అనేది విజిల్ కుక్కర్స్ లో అవైలబుల్ గా ఉంది. చూడండి, మనకి చిన్న సైజులో కానీ బిగ్ సైజులో కానీ ఆల్ సైజెస్ లో విజిల్ కుక్కర్స్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉంది. బిర్యానీ పాట్ అండి. చూడండి, బిర్యానీ పాట్ వచ్చేసి మనకు ఆవిరి అవి పోకుండా ఉండాలని ఇలా సైడ్ కూడా ఇచ్చారు. ఇది బిర్యానీ పట్టుకోవటానికి. మనకు దీంట్లో కొంచెం చిన్న సైజులో కావాలి అంటే కూడా ఈ బిర్యానీ పాట్ అనేది అవైలబుల్ గా ఉంది. మనకి ఇది వచ్చేసి నాన్ స్టిక్ లో ఇలా స్టీల్ మూత తోటి పేరప్ చేశారు ఐరన్ లో.
మనకు దీని కాస్ట్ వచ్చేసి ఒక వెయ్యి ఐదు వందల ఇరవై రూపాయలు పడుతుంది. ఇవి కూడా ఐరన్ లోనే వచ్చాయి చూడండి. ఇవి వచ్చేసి మనకి సెరామిక్ బాండీస్, కర్రీస్ కానీ ఫ్రైస్ కానీ యూజ్ అయ్యే సెరామిక్ కోటింగ్ తో వచ్చాయి.